వికారాబాద్ జిల్లాలో ఎస్పీ నారాయణరెడ్డి ఆదేశాల మేరకు సీఐ నాగరాజు పోలీసు బృందంతో కలిసి వాహనాల నెంబర్ ప్లేట్లు, సైలెన్సర్లపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా నంబర్ ప్లేట్ లేని వాహనాలను నడిపేవారిని సైలెన్సర్స్ మార్చి అధిక శబ్దం వచ్చేలా వాహనాలు నడుపుతున్న వారికి ఆపి కౌన్సిలింగ్ ఇచ్చారు. నంబర్ ప్లేట్ లేని వాహనదారులకు నంబర్ ప్లేట్లు వేయించారు. మరోసారి నంబర్ ప్లేట్ లేకున్నా కానీ వాహనాల సైలెన్సర్స్ మార్చినా కానీ వాహనాలను సీజ్ చేసి ఆర్టీఏ కార్యాలయానికి అప్పజెప్తామని సీఐ నాగరాజు హెచ్చరించారు.
బండి నెంబర్ ఎక్కడ దాకా పోయినా కానీ బండి నెంబర్ ఎవరు రిజిస్ట్రేషన్ ఉండాలా? బండి నెంబర్ ఎక్కడ దాకా పోయినా కానీ బండి నెంబర్ ఎవరు రిజిస్ట్రేషన్ ఉండాలా? బండి నెంబర్ ఎక్కడ దాకా పోయినా కానీ బండి నెంబర్ ఎవరు రిజిస్ట్రేషన్ ఉండాలా?